సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదిన పురస్కరించుకొని ఉపాధ్యాయులను సన్మానించిన లయన్స్ క్లబ్ శతాబ్ది సభ్యులు. శుక్రవారం రోజున లయన్స్ క్లబ్ శతాబ్ది అధ్యక్షులు కాసాల సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పాస్ట్ గవర్నర్లు లయన్ హనుమల్ల రాజారెడ్డి, లయన్ హనుమంతుల శివప్రసాద్ జన్మదినం సందర్భంగా మార్కండేయ కాలనీలోని గాయత్రి స్కూల్ ఆవరణలో సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రభుత్వ ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ విద్యార్థులను తీర్చిదిద్దడంలో గురువుల పాత్ర చాలా గొప్పదని, వారి యొక్క ప్రాముఖ్యతను గురించి వివరించారు. అనంతరం ప్రభుత్వ ఉపాధ్యాయులు K Srinivas, K Santosh, A Lakshminarayana, G Ravinder Reddy, D Srinivas, విశ్లేషకులు మల్లవజ్ల విజయానందులను శాలువలతో ఘనంగా సన్మానించారు.
ఆధ్వర్యంలో ఈరోజు గురు పూజోత్సవాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా మా లయన్స్ శతాబ్ది ఆధ్వర్యంలో హనుమల్ల రాజిరెడ్డి గారు పాస్ట్ గవర్నర్ మరియు అనంతుల దేవిప్రసాద్ పాస్ట్ గవర్నర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ టీచర్స్ మా క్లబ్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ విధంగా ఈ గురు పూజోత్సవాన్ని సందర్భంగా ఈ కార్యక్రమాన్ని వచ్చినట్టు లయన్స్ మిత్రులు మరియు ఉపాధ్యాయులకు మరియు నా యొక్క గురు పూజోత్సవ శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా మరి దేశవ్యాప్తంగా జరుపుకునేటువంటి ఈ టీచర్స్ డే వేడుక రోజు గోదావరిఖని ప్రాంతంలో ఉన్నటువంటి లయన్స్ క్లబ్ శతాబ్ది వారి ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి ఈ ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమ అధ్యక్షులు పెద్దలు అన్నగారు కాసాల సురేందర్ రెడ్డి గారు, జనరల్ సెక్రటరీ అయినటువంటి సమిరెడ్డి గారు, ట్రెజరర్ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు, అమరేశ్వరరావు గారు, సాయి కుమార్ గారు, అన్న సామన్న గారు మరియు ఇతర సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్తలు తెలియజేస్తూ, మరి ఒక సామాజిక సేవా కార్యక్రమాలకు నిర్వహించినటువంటి గొప్ప సంస్థ లయన్స్ క్లబ్ శతాబ్ది వాళ్ళు సమాజంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ వర్గాన్ని కూడా గుర్తించి ఉపాధ్యాయులను సన్మానించాలని చెప్పి తీర్మానం తీసుకున్నటువంటి ఏదైతే కార్యక్రమం ఉన్నదో, ముందుగా వాళ్ళందరికీ పేరు పేరున మా ఉపాధ్యాయ లోకం తరఫున పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్రను చాలా సంస్థలు ఈరోజు ఏ రకంగానైతే గుర్తించినాయో, మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఉపాధ్యాయ వర్గానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యతను మరి గొప్పదిగా నేను అనుకుంటూ, మా వంతుగా మేము సమాజ నిర్మాణంలో విద్యార్థులను తీర్చిదిద్దడమే ఏదైతే ముఖ్యమైన ఉద్దేశంతో ఉన్నామో ఆ కార్యక్రమంలో భాగంగానే ప్రతి ఏటా మా గురువులైనటువంటి మాకు చదువు చెప్పిన గురువులను గుర్తుంచుకోవడం, మా విద్యార్థుల చేత మేము ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం, మాకు చేయూతగా మమ్మల్ని గుర్తించినటువంటి ఏదైతే సంస్థలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మరి చిరస్థాయిగా గుర్తించుకున్నటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అమరేట్ సార్ కూడా ఉపాధ్యాయ వర్గానికి చెందిన ప్రతినిధిగా మరి ఈ కార్యక్రమ నిర్వహణలో మొదటి నుంచి మా అందరినీ గుర్తించి ఈ ప్రాంతానికి మమ్మల్ని పిలిచి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు ఉరసమ్మిరెడ్డి, చూపల్లి అమరేశ్వరరావు, బాలసాని స్వామిగౌడ్, చిరా సంజీవరెడ్డి ఉపాధ్యాయులు పాల్గొన్నారు.